గంగ రంగు జల్లటంతో గంగాధర్ అయితే అది చూసి చాలా సంతోషిస్తాడు. వెంటనే వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి చెంగయ్యతో చాలా చెప్పుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఇక చెంగయ్య అయితే ఒక సెల్ఫీ దిగుదామని చెప్పి గంగాధర్ చెంగయ్య వాళ్ళిద్దరూ కూడా సెల్ఫీ దిగుతారు. అలా వాళ్ళిద్దరూ కూడా సెల్ఫీ దిగి చాలా సంతోషిస్తారు. నాన్న, గంగ రంగు పోస్తే పోసింది కానీ నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న. ఇక లైఫ్ లాంగ్ ఈ రంగు ఇలానే ఉండిపోతే బాగుండు అని అనిపిస్తుంది నాన్న. గంగ నా మీద చాలా ప్రేమతో పోసిందని అనిపిస్తుంది నాన్న అని చెప్పి గంగాధర్ అంటాడు. ఆ మాట వినగానే చెంగయ్య అయితే లైఫ్ లాంగ్ ఇలానే ఉండిపోరా, అలాంటప్పుడు రోడ్డు మీద నువ్వు నడుచుకుని వెళ్తూ ఉంటే కుక్కలు నిన్ను కూడా వాళ్ళతో పాటు పోల్చుకుంటాయి. అప్పుడు నిన్ను కూడా వాళ్ళతో పాటు తీసుకుని వెళ్తాయి. ఇలా నువ్వు లైఫ్ లాంగ్ ఉండిపోతే కుక్కలాగా ఉంటావు, నీకు ఆ విషయం తెలుసా అని చెప్పి చెంగయ్య అంటాడు. ఆ మాట వినగానే గంగాధర్ అయితే ఊరుకో నాన్న నువ్వు మరిన్ను, నాకైతే మాత్రం గంగ రంగు పోయడం చాలా నచ్చింది అని చెప్పి సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో శరత్ అయితే చెంగయ్యను పిలిచి ఇలా అంటూ ఉంటాడు. మే మా ఫ్యామిలీ అంతలో కూడా రిసార్ట్కి వెళ్తున్నాం చెంగయ్య గారు, మీరు శుభ్ర గంగాధర్ మీ ముగ్గురు కూడా మాతో పాటు కలిసి రిసార్ట్కి రండి అని చెప్పి శరత్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జాహ్నవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకు సార్ మేము వద్దు అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. లేదు చెంగయ్య గారు, మీరు శుభ్రని తీసుకొని గంగాధర్ మీరు కూడా రండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్ర వాళ్ళైతే ఎందుకురా వాళ్ళెందుకు మనతో పాటు అని చెప్పి అంటూ ఉంటారు. పర్వాలేదులే అత్త, వాళ్ళు కూడా మనతో పాటు వస్తే సరదాగా మనం రిసార్ట్కి వెళ్ళి ఎంజాయ్ చేసి రావచ్చు అని చెప్పి శరత్ అంటాడు. ఆ మాట వినగానే చెంగయ్య అయితే సరే సార్ అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే గంగ అయితే కంగారు పడుతూ ఉంటుంది. వీళ్ళు కూడా అక్కడికి మాతో పాటు వస్తే ఏదైనా జరుగుతుందో ఏంటో అని చెప్పి జాహ్నవి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక చెంగయ్య అయితే శరత్ మాట కాదని లేక సరే సార్ మీతో పాటు మేము కూడా రిసార్ట్కి వస్తామని చెప్పి అంటాడు. దాంతో జాహ్నవి అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక శరత్ అయితే సరే చెంగయ్య గారు నా మాట కాదనుకునే వస్తున్నారు, చాలా సంతోషం, రేపే మన ప్రయాణం, మీరు కూడా లగేజ్ సర్దుకోండి అని చెప్పి అంటాడు. దాంతో ఆ చెంగయ్య అయితే సరే సరే ఇక వెళ్ళొస్తానని చెప్పి వెళ్తాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.